ఆన్లైన్లోకి రాలేదు. వేరే ఈ భూమి వేరే వాళ్ళ పైన చూపిస్తారు అంతే సార్. తిరిగి తిరిగి చేస్తామని కానీ ఎవరికి చేసి మరి మూడేళ్ళ నుంచి అనుకో, ఐవరు వచ్చినప్పటి నుంచి
ఉమ్. ఆ.
ఆడికే కలెక్టర్ దగ్గరికి ఎంఆర్ని అడిగినాడు, ఏమయ్యా దీన్ని చేసేయలేదు, నాతో ఎవరు కలబడలేదు ఆ మనిషిని చెప్పిన.
ఏం చెప్ ఆ. ఆ.
చిత్తూరు జిల్లా గంగవరం మండలము, పత్తికొండ పంచాయతీ, పెదినేపల్లి మాది. మేము ముప్పై ఏళ్ళు అయింది నాకు నా మీద మా నాయన చనిపోయిన తర్వాత నా మీద భూమి చేశాడు, మాకు భూమి చేశాడు. దానికి వన్ బీలు రాలేదనేసి ఒకసారి వస్తాయి అంటారు, ఒకసారి రాలేదు తిరుగుతానే ఆఫీస్ ఆటికి పోతే పత్తికొండ పత్తికొండ తాకపోతే ఈడికి పోండి అంటారు, ఈడికి పోతే సార్ వస్తారు అంటారు. ఇట్లా తిరిగి తిరిగి ఇప్పుడు ఎనిమిది నెలలు తిరుగుతాం సార్ నేను ఇది ఆఫీస్ కాడికి. ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అనేసి ఇట్లా పంపిస్తాం. పనులు పంచాయతీలు చేసుకొని మేము తిండి లేక తెల్లవారి ఏ తొమ్మిది గంటలకు వచ్చిన వాళ్ళు ఇదే ఉండడం కాసుకొని సార్ వస్తారు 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 అని చెప్పి. ఈఆర్ మాకు లీవ్ పెట్టారు బాబు. ఆయన ఏదో ఆయన ఏదో లీవ్ పెట్టారు.
కన్ కలవనే లేదు మీరు?
లేదు సార్, లేనే లేదంట, ఆయన లీవ్ పెట్టాయిందంట.
ఆ. అర్జీ ఇచ్చినారా MRO గారికి?
MRO ఇయ్యలేదు సార్, నా దగ్గర ఉండాలి.
ఆ.
ఏదో ఈడ అడిగితే వచ్చేస్తారు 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 అంటారు.
ఉమ్.
మళ్ళీ కాసుకొని రెండు గంటలు మూడు గంటలు కాసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేసింది. ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్.
ఏం చెప్పినారు?
చూస్తాము అది ఇంకా
చేస్తాం చేస్తాం అంటారు.
రీసర్వే జరుగుతూ ఉంది, అది అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది, చూస్తాము చూస్తాము అనేసి.
నాకు కూడా అట్లా చెప్పాడు, ఐదు లక్షలు చెప్పింది.
ఏం రిమార్కు గలాట్లు ఏం లేవు సార్. మా భూమి మా పేరుతో మాకు వచ్చే.
ఇప్పుడు బిజీ అనేది ఏమి ఉండదు.